హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పావుగంట తర్వాత వీరా బెడ్ మీద నుంచి లేచి షర్ట్ వేసుకుంటూ, సరే జాన్, ఇంక నువ్వు బయలుదేరుతున్నా, నువ్వు జాగ్రత్త అనగానే విశిష్ట టప్పీమని పైకి లేచి ఓయ్ ఎక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా చెప్పాగా విలియమ్స్ పని పని చెప్పడానికి అక్కడికి. విశిష్ట వెళ్ళను అన్నావు అంటూ నోరు తెరిచింది. నేను ఎక్కడ అన్నాను? నువ్వు నన్ను ఆపటానికి యాక్షన్ చేశావు, దానికి నా రియాక్షన్ చూపించాను అంటూ కళ్ళు ఎగరేశాడు. విశిష్ట వీరా మరీ అంతలా షాక్ అవ్వమాకు జాన్, నువ్వు ఏడు నడుస్తూ కావాలని పడ్డావని అర్థమైంది. సరే నీ నడుము చూపిస్తూ టెంప్ట్ చేశావు, మామూలుగా అయితే నేనేంటో నీకు తెలుసు, కానీ రాత్రి ఎఫెక్ట్ వలన అంటూ కిందికి వంగి నడుముని చేత్తో తడు తడుతూ ఇంకెప్పుడు ఇలాంటి ట్రిక్స్ ప్లే చేయకు అంటూ విశిష్ట నుదుట నా ముద్దు పెట్టి టైంకి తిను, హ్యాపీగా నిద్రపో అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట ఓయ్ వీరా అంటూ కేక వేసింది. వీరా వెనక్కి వచ్చి ఏంటి అని అడిగాడు. విశిష్ట చీర కట్టుకుంటూ నీ లెక్కలు నీకు ఉంటే నా లెక్కలు నాకు ఉంటాయి మరి. నా యాక్షన్ కనిపెట్టానని నీ పని కానివ్వడం తెలిసినోడివి, నా ప్రేమ అర్థం కాదా అంటూ చెంగుదొబ్బి గాజులు వెనక్కి తోసి ఫైటింగ్కి రెడీ అయింది. అది చూసి వీరా ఉఫ్ ఇప్పుడేంటి నన్ను వెళ్ళనివ్వవా అని అడిగాడు నవ్వుతూ. విశిష్ట నీకు మైండ్ పనిచేస్తుందా? నువ్వు ఏమైనా కొత్తగా జాబ్ చేరడానికా వెళ్తా వెళ్తా అంటూ ఓ ఊగిపోతున్నావు? ఇంటర్నేషనల్ మాఫియా అసలు అంటే ఏంటో తెలుసా? ఆ విలియమ్స్ గాడు పెన్డ్రైవ్ ఇస్తే పెద్ద పోటుగాడిలా చూడకుండా పక్కన పడేశా అంటూ వీరా కాలర్ పట్టుకుని గోడకు లాక్ చేసింది. వీరా నవ్వుతూ ఏంటి జాను ఏమైంది నీకు, తప్పుకో అంటూ అంటూ విశిష్టని పక్కకి జరిపి వెళ్తుంటే విశిష్ట డాన్ అంటూ కోపంగా పిలిచింది. వీర అప్పటికే హాల్లో డోర్ దగ్గరకు వెళ్ళిపోయాడు. విశిష్ట నువ్వు అలాంటి పనులు చేయడం నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేని పనులు ఎలా చేస్తావు అని అడిగింది. కాదు అరిచింది. వీర ఏంటి బెదిరిస్తున్నావా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట బెదిరిస్తే బెదిరిపోయే రకమా నువ్వు? వీర the villain వి నువ్వు అంటూ కోపంగా చూసింది. వీర విలన్ అందరికీ, కానీ నీకు కాదు. నీకు మాత్రం నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ డాన్ని లవ్ అంటూ తన దగ్గరకు వచ్చి రెండు భుజాలు పట్టుకుని విషి కళ్ళల్లోకి చూస్తూ చూడు జాన్, నువ్వు సిమ్లా జూ సిమ్లా జ్యువెలరీ తిరిగి ఇచ్చేస్తే నేను ఏమీ అనలేదు. కానీ అది వేరు. అందరికీ వచ్చే అవకాశం కాదు నాకు వచ్చింది. అలా అని నన్ను వదిలి వెళ్తా అని మాత్రం అనకు జాన్. ఒకవేళ నన్ను కంట్రోల్ చేయాలని వెళ్ళిపోయావు అనుకో, తెలుసుగా విలన్ ఇక్కడ. ఎక్కడున్నా వస్తా. ఇంకేం మాట్లాడకుండా బుద్ధిగా ఉండు సరేనా అంటూ హగ్ చేసుకుని, అఫ్కోర్స్ నువ్వు ఉండలేవు అనుకో అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి నీకోసం ఇదిగో అంటూ ఫోన్ బయటకు తీసి మళ్ళీ కొట్టేశా. రింగ్ ఇస్తా, నువ్వు మాత్రం జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట వీరా వెళ్ళిన వైపే చూస్తూ దొంగమొహం వాడు. నీకు కావాల్సింది తీసుకొని నాకే జలక్కిస్తావా? వస్తావుగా రాత్రికి, అప్పుడు చెప్తా నీ పని అంటూ ఫోర్సుగా డోర్ వేసింది. పది నిమిషాల తర్వాత తన ఫోన్ రింగ్ అవుతుంటే న్యూ నెంబర్ నుంచి చేశాడని చేశాడు వీరా the don. ఫో నేను లిఫ్ట్ చేయను అంటూ పడుకుంది. నాలుగు సార్లు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాడు. వీరా నవ్వుకుంటూ అలిగినట్లుంది. ఉఫ్ ఉష్ ఏంటో నా జాన్ అలిగినా నచ్చుతుంది. లవ్ you John అనుకుంటూ మళ్ళీ చేశాడు. విశిష్ట లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగింది కోపంగా. వీరా ఏంటి కోపం పోలేదా అని అడిగాడు అస్కీగా. పోలేదు. అయితే ఏంటయ్యా నీ దారిన నువ్వు వెళ్ళావుగా ఒక్కదాన్నే వదిలేసి. చుట్టూ ఇల్లు కూడా లేవు. ఎక్కడ దొరకనట్లు సిటీకి దూరంగా ఉన్న ఇల్లు కబ్జా చేశావు. ఎవరైనా వస్తే ఏంటి పరిస్థితి అని అడిగింది కోపంగా. వీర మరీ అంత భయం నటించకు జాన్. నువ్వు ఈ మధ్య బాగానే రాటు తెల. అయినా రివాల్వర్ ఇచ్చావుగా అనగానే ఆ నేను ఏమైనా నీలాగా డాన్నా కాల్చేయడానికి? పో నీతో కటీఫ్ మాట్లాడను అంటూ కాల్ కట్ చేసింది. ఛ ఏంటిది ఇంకో మూడు నెలలు మాత్రమే టైం అని నేను అనుకుంటుంటే ఈయనగారు ఇంత ట్విస్ట్ ఇచ్చాడు. ఈ రౌడీని ఎలా వెళ్లకుండా ఆపాలి అని ఆలోచిస్తూ అలా అలా నిద్రలోకి జారుకుంది. టప టపామని తలుపు కొడుతున్న సౌండ్కి మెలకువ వచ్చింది. టైం చూసి ఆవలిస్తూ ఏంటి గంట పైన నిద్రపోయానా? వచ్చి ఉంటాడు డాన్ అంటూ లేచి తలుపు తీసి ఖాళీ అన్నా అంటూ నవ్విరా అన్నది. ఖాళీ లోపలికి వచ్చి విషి బంగారం, వీరా ఏంటి ఫోన్ చేసి నేను బయటకు వెళ్తున్నాను, విషి ఒక్కటే ఉంది, నేను వచ్చే వరకు తోడు ఉండమని చెప్పాడు. ఏంటి సంగతి? వీరా ఎక్కడికి వెళ్ళాడు అని అడిగాడు. విశిష్ట ఇష్ అన్నా నువ్వు బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండు ఓకేనా అంటూ వాటర్ తెచ్చిచ్చింది. ఖాళీ వాటర్ గటగటా తాగేసి ఎక్కడికి ముంబైయేగా అన్నాడు నవ్వుతూ. విశిష్ట కాదు స్విట్జర్లాండ్ అనగానే ఖాళీ అక్కడికి ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట ఖాళీ ఎదురుగా కూర్చుని ఏం చెప్పమంటావన్నా మీ ఫ్రెండ్ ఇచ్చిన షాక్. నీకు ఇంటర్నేషనల్ మాఫియా గురించి తెలుసా? అని అడిగింది నీరసంగా. కాళీ ఆ తెలుసు ఎందుకు? అని అడిగాడు కంగారుగా. విశిష్ట మా ఆయన ఆ లిస్ట్లో అండర్ థర్టీలో ఉన్న మూడు వందల మందిలో ఒకడు అంటూ బాంబ్ పేల్చింది. అంతే కాళీ. విశిష్ట చూశావా నేను చెప్తేనే ఇంత షాక్ అయ్యావ్. నాకు ఇంకా డైరెక్ట్గా చెప్పాడు. నేను ఎంత షాక్ అవ్వాలి అంటూ బిక్కుమొహం వేసింది. దాదాపు పది నిమిషాల తర్వాత కాళీ నువ్వు నిజమే చెప్తున్నావా? అని అడిగాడు నమ్మబుద్ధిగాక. విశిష్ట ఓరి పిచ్చి నా బ్రదర్. సంవత్సరం క్రితం ఒకడు నేను వీరాతో మాత్రమే డీల్ చేస్తా అంటూ ఎగేసుకుంటూ వచ్చాడు గుర్తుందా? అని అడిగింది. ఆ విలియమ్స్ అన్నాడు కాళీ గుర్తు చేసుకుంటూ. ఆ వాడే ఆ సచ్చినోడే ఈయన గారికి తీసుకెళ్ళి అక్కడ సెట్ చేస్తుంది అంటూ కొరకొరా చూసింది. కాళీ పైకి లేచి అటు ఇటు తిరుగుతుంటే విశిష్ట ఓ అన్నా! ఎందుకు అలా తిరుగుతున్నావ్? అని అడిగింది ఆశ్చర్యంగా. కాళీ మేము ఏదో లోకల్లోగా కబ్జాలు గట్రా చేసుకునే రౌడీలం. సరే కొంచెం హై లెవెల్ అని దొంగ దొంగతనాలలోకి దిగాం. అది వేరే విషయం అనుకో. మరీ నేషనల్ కూడా కాదు ఇంటర్నేషనల్ మాఫియా వామ్మో! విషి ఏంటిది? అసలు వీరా ఏం చేస్తున్నాడు? ఎంత ప్రమాదం వైపు అడుగులు వేస్తున్నాడు? అని అడిగాడు కంగారుగా. విశిష్ట అదే కదా నా బాధ అన్నా. నాకు విన్నప్పటినుంచి ఏమీ అర్థం కావడం లేదు. మెంటలెక్కుతుంది అన్నది బాధగా. కాళీ మరి నువ్వు చెప్పలేదా ఇలాంటివి వద్దని అని అడిగాడు. విశిష్ట అబ్బో అక్కడికి మీరేమైనా మంచి పనులు చేసేవి దొంగతనాలు, కబ్జాలు, స్మగ్లింగ్. మీ ఫ్రెండ్ ఇప్పుడు తనకి ఏదో ప్రమోషన్ వచ్చినట్లు ఫీలైపోతున్నాడు. కాళీ అది నిజమేలే కానీ అది ఇంకా డేంజర్ కదా. వెళ్ళటం వరకే మన చేతుల్లో పని. తిరిగి రావటం మన చేతుల్లో ఉండదు అన్నాడు సీరియస్గా. విశిష్ట అందుకే వెళ్ళకుండా ఏదో ఒకటి చేయాలి. కానీ ఏం చేయాలి? నేనేం చేసినా తను వినడు. కాళీ పోనీ కొన్ని రోజులు తనకి దూరం ఉండి బెదిరించు. అక్కడికి వెళ్ళేట వెళ్ళేటట్లయితే నేను ఇంకా నీకు కనిపించను అని అనగానే విశిష్ట మా బంగారమే ఏం చెప్పావ్? సూరజ్ అంకుల్ నన్ను కిడ్నాప్ చేసినప్పుడు ఏమైందో ఓ తూరి గుర్తు చేసుకో అనగానే కాళీ ఆ ఐ మూలగా చూశాడు. వీరా సమీర్ ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయడం, సూరజ్ అంకుల్ విల్లాలో వీరంగం చేయడం గుర్తొచ్చి కళ్ళు ఎగరేస్తూ వద్దులే అన్నాడు కామ్గా. విశిష్ట నేను ఏదో పెద్ద బుడిగిలా మాట ఇచ్చా. అన్నీ మాన్పించి వీరాని ఓ రేంజ్లో చూపిస్తా అంటూ నోరు జారింది. కాళీ ఊ అంటూ వెంటనే ఏమన్నావ్? మాటిచ్చావా? ఎవరికి?
అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట తడబడుతూ అంటే అన్నది. అన్నా అది మా నాన్నతో శపథం చేశా అనబోయి అనగానే కాళీ లేదు విషి, నాకు ముందు నుంచి డౌటే. అసలు ఎందుకు నువ్వు ఇష్టం లేకపోయినా వీరాతో ఉంటున్నావు? ఆ రోజు నాతో మాట్లాడావు. మీ ఫ్రెండ్ ఎందుకు ఇలా ఉన్నాడు? అసలు మనిషేనా? పక్కన వాళ్ళ ఫీలింగ్స్తో పనిలేదా అన్నావు గుర్తుందా? విశిష్ట అన్నది కామ్గా. కాళీ అప్పుడు నేను వీర గతం చెప్పి ఏది ఏమైనా వాడికి నువ్వంటే ప్రాణం. వాడిని విడిచి వెళ్ళకు అని చెప్పానా లేదా అని అడిగాడు. విశిష్ట గుర్తుంది అనగానే అసలు విషి నా మనసులో మాట చెప్పనా? వాడు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నప్పుడు పోనీలే మా వీర తన లైఫ్లో తను ఇష్టపడే అమ్మాయి వచ్చింది అని సంతోషించా. కానీ నువ్వు మాతో అన్ని ఊళ్ళు తిరుగుతుంటే అప్పుడు అనిపించింది మేము ఎంత తప్పు చేశామో అని. పాపం నువ్వు ఎంత గొప్పింట్లో పుట్టావు, కానీ మాతో అలా వస్తుంటే ఎందుకు విశిష్ట అలా వస్తుంది అని ఎన్నోసార్లు అనుకున్నా. ఇప్పుడు చెప్పు విషి, ఎందుకు నువ్వు వీరాని నీ భర్తగా అంగీకరించావు? ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అన్నాడు సీరియస్గా. విశిష్ట పైకి లేచి నిజమే అన్నా, నేను వీరా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనే అనుకున్నా. ఒకసారి వెళ్ళిపోయాను కూడా సుబ్బు అన్న హెల్ప్తో అన్నది. ఖాళీ తెలుసు నాకు చెప్పాడు. ఏదో ఫోన్ రావటంతో వెనక్కి వచ్చానని కూడా చెప్పాడు. ఇప్పుడు చెప్పు విషి, ఏమైంది? ఎందుకు వెళ్ళిపో వెళ్ళిపోయి మళ్ళీ తిరిగొచ్చావు? వీరాని ఏం చేయాలని నీ ప్లాన్ అని అడిగాడు కోపంగా. రండి అమ్మ, రండి బాబు, రండి బాబు రండి. మీరెంతో ఆత్రంగా ఎదురుచూస్తున్న సన్నివేశం మీకోసమే. విశిష్ట జోకులేయకు, మీ ఫ్రెండ్ని ఎవరైనా ఏం చేస్తారు? చేయగలరా? ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తాడు అనగానే కాళీ టాపిక్ మార్చకు విషి, చెప్పు. నేను ఎన్ని రోజులుగానో అడగాలి అనుకున్నా. అసలు నువ్వు ఎందుకు వీరాని ఇష్టపడుతున్నావు? ఇంతకీ ఇదంతా నాటకం అయితే కాదు కదా అని అడిగాడు. విశిష్ట కోపంగా చూసి ఇంకో మాట తప్పగా తప్పుగా మాట్లాడితే అన్నవన్నీ కూడా చూడను. నాటకం ఎందుకు అసలు ఎలా అనుకుంటారు? ఇప్పుడేంటి? నేను ఎందుకు వీరా విడిచిపెట్టి వెళ్ళలేదు? అదేగా నీకు తెలియాలి.